Thanks for watching BVR TV News.
కోరుకున్నటువంటిది మీరు ఉద్యోగమే కావచ్చు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లి కావచ్చు, సంతానం కలిగినటువంటి వాళ్ళకి సంతానం కావచ్చు, మీకు ఏదైనా ఆకస్మికమైనటువంటి ధనం లభించాలనుకుంటే ధనము కావచ్చు, ఏదైనా దీని ద్వారా ప్రాప్తిస్తుంది మీకు. మంత్రం ఏంటంటే శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
మీలో ఎవరికైనా తంత్ర విద్య గురించి తెలుసా? మంత్ర విద్య గురించి తెలుసా? లేకుంటే యంత్ర విద్య గురించి తెలుసా? దీపావళి అనగానే క్రాకర్స్ని కాల్చడం మాత్రమే జనరల్గా మనకు తెలిసినటువంటి ఒక పద్ధతి. బట్ తంత్ర విద్య ఉంటుంది, మంత్ర విద్య ఉంటుంది, యంత్ర విద్య ఉంటుంది. ఎస్, ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. మనతోనే ప్రముఖ యోగా గురువు అలాగే దశమహావిద్య ఉపాసకులైనటువంటి శ్రీ Perumalla Malla Reddy గారు మనతోనే ఉన్నారు. ఈరోజు BVR TV news హైదరాబాద్కి రావడం జరిగింది. వీరి నుంచి తంత్ర విద్య, మంత్ర విద్య, యంత్ర విద్య అంటే ఏంటిదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి. ముందుగా BVR TV news మరియు వారి యొక్క ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం ప్రారంభిద్దాం.
Yeah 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 okay sir, పాయింట్కి వస్తున్నా. ఈరోజు దీపావళి.
ఎస్
యాక్చువల్లీ తంత్ర విద్య అంటే ఏంటిది?
సార్, ఇప్పుడు తంత్రం అంటే దానికంటే ముందు మనం తెలుసుకోవాల్సింది మంత్రం అంటే ఏందో తెలుసుకోవాలి.
మంత్రం.
మంత్రము మననా త్రాయతే ఇది మంత్రః అంటారు. అంటే దేన్నైతే మనం పదే పదే ఉచ్చరించడం ద్వారా ఉద్ధరించబడతామో దానిని మంత్రము అంటారు.
ఓకే ఓకే
ఓకేనా? మంత్రం అంటారు. పదే పదే మనం ఉచ్చరించడం ద్వారా మనం ఉద్ధరించబడాలి. అలా ఉద్ధరించబడితే దాన్ని మంత్రం అంటారు.
okay okay, example ఏదైనా ఉంటుందా?
చాలా ఉన్నాయి అలా మనము చాలా రకాల. ఇప్పుడు రామనామం ఒక మంత్రం, హరే రామ హరే కృష్ణ అంటాం. రామ అనేది ఒక మంత్రం, కృష్ణ అనేది ఒక మంత్రం.
ఒక మంత్ర విద్య ఇప్పుడు ప్రేక్షకుల కోసం ఏదైనా చెప్పగలరు?
నేను చెప్తాను.
యా, చెప్పండి.
అయితే ఈ మంత్రం అనేది ఉంటుంది. మంత్రానికి ఉండేటువంటి గ్రాఫ్ ఏదైతే ఉందో దాన్ని యంత్రం అంటారు.
యంత్రం.
యంత్రం అంటారు. మంత్రానికి ఉండేటువంటి గ్రాఫ్, ఆ గ్రాఫ్ని యంత్రం అంటారు. యంత్రాన్ని ముందు ఉంచుకొని మంత్రాన్ని పఠిస్తూ చేసేటువంటి ఒక తంతు, ఒక కార్యక్రమము, ఒక క్రియ ఏదైతే ఉందో దాన్ని తంత్రము అంటారు అనమాట.
ఓకే
దీన్ని తంత్ర విద్య అంటారు.
ఓకే,
మంత్రము, యంత్రము, తంత్రము.
తంత్ర విద్య ఇప్పుడు ప్రేక్షకుల కోసం దీపావళిని ఉద్దేశించి ఏదైనా ఇప్పుడు యా ఒకటి చెప్పండి.
తప్పనిసరిగా దీపావళి అంటే అమావాస్య రోజు ఉంటుంది. చతుర్దశి అమావాస్య రోజులో మనం దీపావళి జరుపుకుంటాం. ఈ దీపావళి రోజున ప్రత్యేకించి మనము మహాలక్ష్మి తంత్ర విద్యను చేస్తాము. మహాలక్ష్మి తంత్ర విద్యను ఉపయోగిస్తాం. ఈ మహాలక్ష్మి అనగానే, మహాలక్ష్మి ఉపాసన అనగానే చాలామంది ఏమంటారంటే లక్ష్మి అనగానే డబ్బు అనుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. డబ్బు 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 అందరూ కూడా నేను లక్ష్మికి పొద్దున లేగానే లక్ష్మికి దండం పెట్టుకుంటానండి, లేకపోతే లక్ష్మికి సంబంధించిన అష్టోత్తరం చేస్తాను, లక్ష్మీ పూజ చేసుకుంటాను. ఎందుకు అంటే అందరూ కూడా డబ్బు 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 అనుకుంటారు. కానీ డబ్బే ప్రధానం కాదండి. డబ్బు అనేది దేనికి ఉపయోగపడుతుందంటే మనం బ్రతకడానికి ఉపయోగపడుతుంది. బట్ డబ్బే మనకు ఆరోగ్యాన్ని ఇవ్వదు. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా డబ్బునంత మాత్రాన అతను ఆరోగ్యంగా ఉండాలని గ్యారంటీ ఏం లేదు. అనారోగ్యం పాలైనట్లయితే ఆ డబ్బుతో దాన్ని తగ్గించుకోలేకపోవచ్చు. ఓకేనా? అట్లాగే డబ్బు చాలా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండరు. కాబట్టి ఆనందం అనేది డబ్బు ద్వారా దొరుకుతుంది అనుకుంటే పొరపాటు. కాబట్టి లక్ష్మి అంటే ఏంటిది అంటే ముందుగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, లక్ష్మి అంటే మంచి ఆరోగ్యం. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆరోగ్యం.
మంచి ఆరోగ్యం. లక్ష్మి అంటే డబ్బు కాదు,
లక్ష్మి అంటే ఓన్లీ డబ్బు కాదు, ఓన్లీ డబ్బు కాదు.
ఓన్లీ డబ్బు కాదు.
లక్ష్మి అంటే డబ్బు ఓకే, ధనమే. దానికంటే ముందు ఆరోగ్యం.
ఆరోగ్యం. రైట్.
ఆరోగ్యం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఇప్పుడు
లక్ష్మి అంటే గాలి, లక్ష్మి అంటే నీరు, లక్ష్మి అంటే అగ్ని. గాలి లేకపోతే మనం బ్రతకలేము.
ఓకే.
గాలి లేకపోతే బ్రతకలేం కాదు, అసలు బ్రతకలేము మనం.
Yeah yeah
గాలి లేకపోతే మనం బ్రతకలేము. కాబట్టి గాలి అనేది ఒక లక్ష్మి. నీరు లేకపోతే మనం బతకలేము, కాబట్టి నీరు అనేది ఒక లక్ష్మి. మనలో అగ్ని కనుక లేకపోతే మనం బ్రతకలేము, కాబట్టి అగ్ని ఉండాలి. కాబట్టి అగ్ని అనేది లక్ష్మి. అంటే పంచభూతాలన్నీ కూడా లక్ష్మి కిందకే వస్తాయి. పంచభూతాలు ఎప్పుడైతే మనకు సహకరిస్తాయో మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. కాబట్టి ముందు ఆరోగ్యంగా జీవించడం అనేది నేర్చుకోండి. లక్ష్మి అంటే ఆరోగ్యం అనేటువంటి విషయం తెలుసుకోండి.
yeah.
కొంతమంది నేను 100 ఏళ్ళు బతకాలి అనుకుంటారు. ఆరోగ్యంగా లేకుండా 100 సంవత్సరాలు బతికితే లాభం ఏంటండి? కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంతో కూడుకున్నటువంటి ఆయుష్ను మనం కలిగి ఉండాలి.
పెంపొందించు. యా, ఏదైనా ఒక మంత్రం ఇప్పుడు ఏదైనా యా చెప్పండి.
దీపావళి రోజున డెఫినెట్గా అండి. కాబట్టి ముందుగా నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యము, ఆనందము ఈ రెండింటితో పాటుగా మీరు తర్వాత నెక్స్ట్ ప్రిఫరెన్స్ డబ్బుకి ఇవ్వచ్చు. డబ్బు అంటే ఏమొస్తుంది, ఇంకా మామూలుగా నెట్ క్యాష్ వస్తుంది, లేదంటే ఏదైనా ల్యాండ్స్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు, ఇల్లు కావచ్చు, బంగారం కావచ్చు, షేర్ మార్కెట్లో ఉండేటువంటి షేర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ధనం కిందకే వస్తాయి అన్నమాట.
ఆ రూపంలో
కాబట్టి దానికి సంబంధించినటువంటి తంత్రం అంటే దీపావళి రోజున మనము మహాలక్ష్మి తంత్రం చేస్తాం. మహాలక్ష్మి తంత్రం ఎలా చేయాలి అంటే ఒక లక్ష్మీ యంత్రాన్ని ముందుగా మీరు సంపాదించుకోండి.
యంత్రం అంటే
యంత్రము, లక్ష్మికి సంబంధించిన యంత్రం మీరు పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు యంత్రము. ఒక 3x3 సైజులో ఉన్నటువంటి ఒక రాగి యంత్రం, లేదా 4x4 సైజులో ఉన్నటువంటి ఒక లక్ష్మీ యంత్రాన్ని మీరు పూజా స్టోర్లో తీసుకొని దాన్ని తీసుకొచ్చేసి, ఓకేనా, దాన్ని మీరు ఒక ఎర్రని క్లాత్ మీద బియ్యం పోసేసి ఆ బియ్యం మీద మీరు యంత్రాన్ని ఉంచేసి ఆవు నెయ్యితో మీరు దీపం పెట్టేసి, ఓకేనా, ఆవు నెయ్యితో దీపం పెట్టేసి తూర్పు లేదా ఉత్తరముఖంగా కూర్చొని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు ఉపాసించాలి.
ఓకే.
మంత్రం ఏంటంటే శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని ఒక లక్ష్మీ పటము లేదా లక్ష్మీ విగ్రహము పెట్టుకొని దాని ముందు ఒక యంత్రాన్ని ఉంచుకొని దాని ముందు ఆవు నెయ్యితో కూడినటువంటి దీపాన్ని వెలిగించి మీరు ఈ మంత్రాన్ని సాధన చేయాలి. ఏకాగ్రతతో సాధన చేయాలి. మీరు కోరుకున్నటువంటిది, మీరు ఉద్యోగమే కావచ్చు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లి కావచ్చు, సంతానం కలిగినటువంటి వాళ్ళకి సంతానం కావచ్చు, మీకు ఏదైనా ఆకస్మికమైనటువంటి ధనం లభించాలనుకుంటే ధనము కావచ్చు, ఏదైనా దీని ద్వారా ప్రాప్తిస్తుంది మీకు డెఫినెట్గా.
ఓకే, ఒక రోజుకు ఎన్నిసార్లు చేయాలి ఇది?
ఇది ఎన్నిసార్లు చేయాలని దీపావళి రోజు మీరు సుమారుగా రాత్రంతా చేస్తే మంచిది.
దీపావళి రోజే చేయాలి కదా?
రాత్రి అంతా అంటే దాదాపు అమావాస్య గడియలు అయిపోయేంత వరకు మీరు చేస్తూ ఉంటే మంచిది.
రాత్రంతా పడుకోకుండా. అమావాస్య గడియలు ఏ టైం వరకు?
యాక్చువల్గా దీంట్లో ఇప్పుడు మంత్రసిద్ధి అనేది ఎట్లా ఉంటుంది సార్ అంటే, ఏదైనా ఒక మంత్రాన్ని కనుక మీరు తీసుకున్నట్లయితే 41 రోజుల టైం తీసుకొని ఈ 41 రోజుల్లో ఆ మంత్రాన్ని 1,25,000 జపం చేయాలి. అంటే అప్పుడు ఏమవుతుంది, 41 రోజులు అంటే రోజుకు 3,000 జపం పడుతుంది. సో రోజుకు 3,000 చొప్పున ఒక మాల తీసుకొని ఆ మాల తిప్పుతూ ఈ మంత్రాన్ని మనం కౌంట్ చేసుకుంటూ ఒక 41 రోజుల్లో 1,25,000 జపం చేయాలి. జపం చేసిన తర్వాత దాంట్లో ఒక 10% అంటే దశాంశం అంటారు, తర్పణాలు చేయాలి. దాంట్లో మళ్ళీ ఒక 10% హోమం చేయాలి, లక్ష్మీ హోమం చేయాలి. అందులో ఒక 10% అభిషేకము, దాంట్లో ఒక 10% వచ్చేసి బ్రాహ్మణులకు భోజనం కనుక పెట్టినట్లయితే ఇది ఒక పురస్చరణ అయిపోతుంది అంటారు. ఇలా ఒక పురస్చరణ కనుక మనం పూర్తి చేసినట్లయితే ఆ మంత్రం అనేది మనకి సిద్ధిస్తుంది.
Okay okay okay
అప్పుడు మనం అనుకున్నటువంటి పనులు ఒక్కొక్కటిగా నెరవేరుతూ ఉంటాయి. కానీ ఇదంతా కూడా ఒకటే బాగా గుర్తుపెట్టుకోవాలా, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతతో దైవంలో లీనమై చెయ్యాలి.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.